అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్ళి సినిమాలు షికార్లని మరి జాగ్రత్తగా సమయం గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు మీరు డబ్బును మాత్రం జాగ్రత్తగా ఆదా చేయాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రము మీకు ఈరోజు కష్టం అనేది వస్తుంది. కుటుంబ జీవితంలో ప్రతిదీ కూడా మీరు ఈరోజు సాధారణంగా కనిపిస్తుంది. ఈరోజు మీరు మీ హక్కుల కోసం మాట్లాడతారు. ఈరోజు మీకు అదృష్టం కలిసి వస్తుంది. పని జరిగినటువంటి ప్రదేశాలలో మీకున్న ఇబ్బందులు అయితే తొలగించబడతాయి. మీకు అద్భుతంగా ఉన్నటువంటి విషయాలు ఈరోజు జరుగుతాయి. మీకు అదృష్టం కలిసి వచ్చే విధంగానే ఉంది. గ్రహ సంచారాన్ని బట్టి ఈరోజు మీరు ప్రతి పనిలో కూడా విజయం అనేది సాధించడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులైతే మరి వారికి ఉన్నటువంటి ఒత్తిడి కూడా, చదువులో ఉన్న ఒత్తిడి కూడా కాస్త తొలగించడం అనేది జరుగుతుంది. అదృష్టం మద్దతు ఇస్తుంది. కొత్తదనాన్ని అనుభవిస్తారు. కార్యాచరణ పెరుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. వ్యాపారాలలో లాభాల కోసం ప్రయత్నిస్తారు. ఇక వ్యాపారంలో పోటీదారులు అధికంగా ఉంటారు. తల్లిదండ్రులను ఆశీర్వాదం తీసుకోవాలి. తల్లిదండ్రుల గురించి, ఆరోగ్యం గురించి మీలో ఉద్రిక్తత అయితే ఈ రోజు పెరుగుతుంది. వారికి హెల్త్ చెకప్లు చేయించే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. అదృష్ట మద్దతు లభిస్తుంది. ఆకస్మికంగా డబ్బు వచ్చి చేరుతుంది. ప్రతికూలమైనటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. పాజిటివ్గా ఆలోచించడం ద్వారా మాత్రమే మీకు శుభం కలుగుతుంది. ఎటువంటి మీరు పనులలో కూడా ఎటువంటి విషయాన్ని కూడా మీరు ఇతరుల విషయాల్లో మీరు జోక్యం చేసుకోకూడదు. ఒకరితో ఒకరు ఈరోజు చర్చించుకోవడం ద్వారా సమస్యలు పెరుగుతాయి. కాబట్టి చర్చా విషయాలను పక్కన పెట్టండి. ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ వహించడం ప్రారంభించండి. ఈరోజు ఆందోళన అధిగమించబడితే ఆగిపోయిన పని జరుగుతుంది. ఇక ఈరోజు కొన్ని శుభవార్తలు కూడా అందుకుంటారు. కొన్ని సంకేతాల పరిస్థితిని మీరు ఈరోజు తెలుసుకోవడం కూడా జరుగుతుంది. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. మద్దతు లభిస్తుంది. మరి మంచి సహకారం అందుతుంది. తగిన మందులు సేకరించడం ద్వారా ఆరోగ్యం మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. పురోగతి కోసం మీరు ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే కనుక మీకు ప్రతి విషయంలో కూడా ఆనంద శుభాలు కలిగే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి మంచి పెళ్లి సంబంధాలు వస్తాయి. మరి కుటుంబంలో మరి శుభ సంకేతాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. శుభవార్తలు అందుతాయి. విందు వినోదాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. సోమరితనం అయితే విడిచిపెడతారు. ఈ రోజు మీ యొక్క మెలకు పని ప్రవర్తనలో కొనసాగిస్తారు. మీ గురించి ఈ రోజు గౌరవ ప్రతిష్టలు అందుతాయి. ఒకరు చాలా బాగా ఆకర్షితులు అవుతారు మీ వైపు. ఈ రోజు మీకు ప్రేమిస్తున్నారనే విషయాన్ని బయట పెట్టడానికి ఇది మంచి రోజుగా అనిపిస్తుంది.
మీకు ఈరోజు శుభ సంకేతాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ఎవరైతే మరి నవవివాహితులు ఉన్నారో వారికి మంచి రోజుగా ఉంటుంది. ఉన్న సమస్యలు, చిన్న చిన్న సమస్యలు తొలగించబడతాయి. నాయకత్వ లక్షణాలు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిరు వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. ఇక ఎవరైతే కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారో వారు పెద్దల సహాయ సహకారాలు తీసుకోవడం ద్వారా ఉత్తమంగా ఉంటుంది. ఈరోజు మరి చూసినట్లయితే గనక మీకున్నటువంటి సమస్యల పరిష్కారం కోసము ఈరోజు మీరు 2 గరుడముఖ కాయలను ఒక దారంలో గుచ్చి మెడలో ధరించడం వల్ల మీలో ఉన్న నెగిటివిటీ దూరం అయిపోతుంది. అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్ని శుభాలు కలుగుతాయి. ప్రజలకు మద్దతు అందిస్తారు. మీకు చాలా స్నేహభావము చాలా ఉంటుంది. స్నేహితులు చాలా మంది మీకు సహకరిస్తారు. టైంకి వేళ ప్రకారము ఆహారం తీసుకోవాలి. మరి సరైన నిద్ర మీకు చాలా అవసరం. లేకపోతే నిద్రలేమి సమస్య వల్ల బాధపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు స్నేహితులతో కలుస్తారు. బోధనల అధ్యయనాలు కూడా బాగా పనిచేస్తాయి. పొడిగింపు ప్రణాళికలు కూడా ఫలవంతమైనవిగా ఉంటాయి. అవగాహనతో పనిచేస్తారు. ముందుకు సాగడం కూడా జరుగుతుంది. మంచి సమాచారం కూడా అందుతుంది. దానివల్ల మీకు ప్రయోజనం, ఆర్థికంగా ప్రయోజనం కూడా చేకూరుతుంది. ఈరోజు కుటుంబ పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా కొనసాగే అవకాశాలు కూడా ఉన్నాయి. అందరితోటి కలిసిమెలిసి ఉండే మీకు మెప్పును పొందుతుంది. లక్కీ సంఖ్య 24, లక్కీ కలర్ మెజెంటా. పరిహారంలో ఈరోజు ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశనే మహామాయై స్వాహ అంటూ 11 సార్లు జపించాలి. సూర్య భగవాని ఉదయాన్నే పూజించాలి. సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.